Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీకి చెందిన నాయకుడు అధికారంలోకి వచ్చినా తాను విజనరీ నాయకుడినని, రాబోయే కొన్ని దశాబ్దాల్లో రాష్ట్రం స్వరూప స్వభావాలనే మార్చేస్తానని, ప్రగతి పదంలో నడిపిస్తూ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా నిలబెడతానని ప్రకటనలు గుప్పించడం మన అందరికీ తెలుసు. ఇంత గొప్ప విజనరీ నాయకులకి ఏ రాష్ట్ర ప్రగతికైనా లేదా ఏ దేశ ప్రగతికైనా ఆ రాష్ట్రంలో లేదా దేశంలో ఉన్న విద్యా వైద్య రంగాలు ప్రభావితం చేస్తాయి అనే విషయం మాత్రం తట్టకపోవడం బాధాకరం. ఈవేళ మన రాష్ట్రంలో విద్యా వైద్య రంగాలు వ్యాపారమయంగా మారిపోయాయి అన్నది వాస్తవం. ఈ వ్యవస్థల్ని నియంత్రించాల్సిన ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా నిద్రాణ స్థితిలో ఉంటున్నాయన్నది కూడా అంతకంటే వాస్తవం. ఈవేళ విద్యని ప్రైవేట్ రంగం శాసిస్తోంది మన రాష్ట్రంలో. ఏ ప్రైవేటు స్కూళ్లలోనూ కూడా ఆ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి సరిపడా ఆట స్థలం కనిపించదు. ప్లేగ్రౌండ్లో ఉన్నట్టుగా కాగితాల మీద వాళ్ళు రిపోర్టులు రాస్తే లంచాలు పుచ్చుకొని గుడ్డిగా అనుమతులు ఇచ్చేటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం. విద్యార్థుల్లో మానసిక వికాసమే కాదు, శారీరక వికాసం కూడా కావాలి అంటే సరైన విద్యతో పాటు వాళ్ళు ఆడుకోవడానికి తగినంత ప్లేగ్రౌండ్ కూడా ఉండాలనే స్పృహ మన పాలకులకు కనిపించడం లేదు. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఫీజుల రీత్యా కానీ చదువు పేరుతో ఆ స్కూళ్లలో చదువుతున్న విద్యార్థుల్ని యంత్రాలుగా మార్చుతున్న వైనం మీద కానీ నియంత్రణ చేపట్టాల్సిన లేదా తనిఖీలు చేయాల్సిన ప్రభుత్వ వ్యవస్థలు ఎంత మేరకు పనిచేస్తున్నాయో, ఎంత ఘనంగా పనిచేస్తున్నాయో మన అందరికీ తెలుసు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, విద్యా వైద్యం పేరు మీద ఈవేళ వ్యాపార రంగంలోకి ప్రవేశించిన కార్పొరేట్లందరూ కూడా ఆ విద్యా వైద్య సంస్థలని తాము సొంతంగా నడుపుతున్నామని, వాటి మీద వచ్చే లాభాలని తాము అనుభవిస్తున్నామని ఎక్కడా కాగితాల మీద చూపెట్టరు. విద్యా వైద్య రంగంలో ఈవేళ కొనసాగుతున్నటువంటి ప్రైవేటు వ్యవస్థలన్నీ కూడా సొసైటీల పేరు మీద, ట్రస్టుల పేరు మీద రిజిస్టర్ అయ్యి సొసైటీస్ యాక్ట్ కింద ఆ ట్రస్టులు, సొసైటీలు ఇన్కమ్ ట్యాక్సులు కట్టకుండా లాభాల్ని మాత్రం ఆ సొసైటీల్ని లేదా ట్రస్టుల్ని ఎవరు నిర్వహిస్తున్నారో వాళ్ళు తమ జేబుల్లోకి వేసుకుంటున్నారు అనేది వాస్తవం. నాకు తెలిసిన ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ గారు ఒక సందర్భంలో నాతో మాట్లాడుతూ, ఈ దేశంలో ప్రైవేటు విద్యా సంస్థల్ని, ఆసుపత్రుల్ని ట్రస్టులు, సొసైటీలు నడపడానికి ఎప్పుడైతే ప్రభుత్వం అనుమతి ఇచ్చిందో అప్పుడే ఆ రెండు వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయి. నా సర్వీస్ మొత్తం మీద నేను నడుపుతున్న విద్యా సంస్థకి ఇంత లాభం వచ్చింది, నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను అని చెప్పి ముందుకొచ్చి కట్టిన వ్యక్తిని ఒక్కతన్నే నేను చూశాను అని చెప్పి ఆయన కామెంట్ చేశాడు. అంటే ఏంటి, వీళ్ళు ఎన్ని లక్షలు లేదా కోట్లు లాభాలు ఆర్జిస్తున్నప్పటికీ కూడా ఆ విద్యా సంస్థనో లేదా ఆసుపత్రినో డెవలప్ చేయడానికో లేదా సిబ్బందిని నియమించుకోవడానికో వారి వేతనాలు పెంచడానికో ఖర్చు పెడుతున్నామని చెప్పి చూపెడుతూ ఉంటారు తప్ప లాభాలు ఆర్జిస్తున్నట్టుగా ఎక్కడ కాగితాల మీద చూపెట్టరు. పైగా ఈవేళ మన విద్యా వ్యవస్థలో చదువుల తీరు ఏ రకంగా ఉందో మన అందరికీ తెలుసు. మనం యంత్రాలను తయారు చేస్తున్నాం తప్ప విద్యార్థుల్ని వివేకవంతులుగా తయారు చేసే విద్య మనం అందించట్లేదని మనందరికీ తెలుసు. ఈవేళ 50-60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి తమ బాల్యం గురించి, బాల్య స్మృతుల గురించి చెప్పుకునే అవకాశం ఉంది. కానీ నేడు స్కూళ్ళకు వెళ్తున్న పిల్లలకి వాళ్ళు ఎదిగిన తర్వాత బాల్య స్మృతులు అంటూ ఉండవు. మేము ఇలా ఆడుకున్నాం, అలా ఆడుకున్నాం చిన్నప్పుడు అని చెప్పుకోవడానికి ఏమీ మిగలదు. పైగా వైద్య రంగంలోకి వచ్చేటప్పటికి దోపిడీ ఏ రకంగా ఉందో నాబోటి వాళ్ళకి తెలిసినట్టుగా మిగతా వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే నేను వైద్య రంగంలో 25 సంవత్సరాలకు పైగా సేవలు అందిస్తున్నాను. స్వయంగా సుమారు 15 సంవత్సరాల పాటు క్లినికల్ ల్యాబొరేటరీ నిర్వహించి ప్రజలకు సేవలు అందించాను. ఈవేళ ఏ ఆసుపత్రికి వెళ్ళినా మన జేబులో బరువు ఎంత ఉంది అని చెప్పి చూసుకుని వెళ్ళాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. చాలా ఆసుపత్రుల్లో అసలు అక్కడ వసూలు చేసేటువంటి కన్సల్టేషన్ ఫీజు ఎంత, ఏ సేవలకి ఎంత వసూలు చేస్తారు అనే బోర్డులు ఎక్కడా కనిపించవు మనకి. నిబంధనలు మటుకు ఘనంగా ఉంటాయి. క్లినికల్ ల్యాబొరేటరీలో అయితే ఏ పరీక్షకి ఎంత వసూలు చేస్తారో అక్కడ బోర్డులు డిస్ప్లే చేయాలని చెప్పి రూల్స్ ఉన్నాయి. చాలా క్లినికల్ ల్యాబొరేటరీలు అవి పాటించవు. వాళ్ళ డాక్టర్లు ఎవరైనా రక్త పరీక్షలు రాస్తే లేదా స్కానింగ్లు రాస్తే రూపాయలు 40 నుంచి 60 పైసలు వాళ్ళకే కమిషన్ రూపంలో పోయేటువంటి వ్యవస్థలో మనం జీవిస్తున్నాం. ఇవన్నీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి తెలియదా అంటే తెలుసు. వాళ్ళకి ముట్టాల్సినవి ముడతాయి, లేదా ఎప్పుడైనా దాడులు చేసి భయపెడితే కాస్త కోస్తో సమర్పించుకునే వాళ్ళు ఉన్నారు.
ఈవేళ సామాన్యుడు ఆసుపత్రికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి వచ్చిన కారణంగానే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రూరల్ వైద్యుల్ని, ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్ని చాలామంది రోగులు ఆశ్రయిస్తున్నారనేది వాస్తవం. జగన్ గారి హయాంలో జిల్లా కేంద్రాల్లో ప్రభుత్వ ఆసుపత్రులు, వాటికి అనుబంధంగా కాలేజీలు కట్టాలి అని చెప్పి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆయన అధికారం కోల్పోయిన తర్వాత ఎవరొచ్చారో మనకి తెలుసు. ఆయన వదిలేసిన కాలేజీలను వీళ్ళు కట్టడం మానేసి పీపీపీ పద్ధతిలో మేము కడతాము అని చెప్పి ప్రకటించారు. దీని మీద విద్యావేత్తల నుంచి విమర్శలు వస్తున్నా, బలహీనంగా ఉన్న ప్రతిపక్షం నుంచి నిరసనలు వస్తున్నా పాలకులు ఏమాత్రం పట్టించుకోవడం లేదనేది వాస్తవం. విజనరీ ఉన్న వాళ్ళకి నిజాయితీ ఉన్నట్లయితే అసలు ఈ దేశంలో పేద ప్రజలు వైద్య అవసరాల కోసం ఎక్కడికి వెళ్తున్నారు? నిజంగా వాళ్ళకి అవసరమైనప్పుడల్లా ఆసుపత్రులను వాళ్ళు దర్శిస్తున్నారా? ఆసుపత్రులను దర్శించడానికి వాళ్ళు భయపడే పరిస్థితి ఉందా? స్వేచ్ఛగా వెళ్ళగలుగుతున్నారా? ఆసుపత్రుల్లో దోపిడీ ఏ రకంగా ఉంటుంది? ఈ విషయాలను ఎప్పుడైనా ప్రభుత్వం పట్టించుకుందా? కనీసం మేము విజనరీ నాయకులు అని చెప్పే వాళ్ళు అభివృద్ధి చెందిన దేశాల్లో విద్యా వైద్య వ్యవస్థలు ఎలా ఉన్నాయో ఎప్పుడైనా గమనించారా? ఇవేమీ చేయకుండా ప్రజల సంక్షేమమే మా ధ్యేయం అని చెప్పి రకరకాల పథకాలు తీసుకొచ్చి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా పందేరాలు చేసేటువంటి ప్రభుత్వాలు విద్యా వైద్య రంగాల్ని పటిష్టం చేయాలి, పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకురావాలి, ప్రభుత్వమే ఆ సేవలు అందించాలి, అవసరమైన అన్ని వర్గాలకు అది ఉచితంగా అందాలి అనేటువంటి స్పృహ కోల్పోయి ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఇది ప్రతి ఒక్కరూ ప్రశ్నించాల్సిన విషయం, మాబోటి వాళ్ళు మాత్రమే కాదు. ఈవేళ నైతిక విలువల కమిటీ పేరు మీద ఒక మత ప్రచారకుడిని తీసుకొచ్చి నైతిక విలువల మీద పిల్లలకి పాఠాలు రాయించే పరిస్థితి ఏర్పడింది మనకి. నైతిక విలువలు సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని మనుషుల్లో లేదా విద్యార్థుల్లో పెంపొందించాలి తప్ప మతం కోణంలో నైతిక విలువలను పెంపొందించడం అనేది జరగని పని. ఎందుకంటే మతాలు వేల సంవత్సరాలుగా మనుగడలో ఉన్నాయి. ఆ మతాలేమీ మనుషుల్లో సంస్కారాన్ని నేర్పలేదు, నైతిక విలువలను పెంపొందించలేదు అని చెప్పి ఈవేళ సమాజాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఎదురుగా కనిపిస్తున్న వాస్తవాలను కూడా గుర్తించలేని స్థితిలో ఈవేళ మన పాలకులు ఉన్నారు అంటే ఎంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదు.
అయ్యా, మీరు ఏ పథకాలు అమలు జరుపుతారో, ఏ సంక్షేమ పథకాలు తీసుకొస్తారో, ఎవరికి ఎంత పంచుతారనేది సామాన్యులకు అనవసరం. చదువుకోవాలనే వాళ్ళకి ఉచితంగా విద్య, అనారోగ్యం వస్తే ఉచితంగా వైద్యం అందే పరిస్థితులు ఈ సమాజంలో వస్తే ప్రజలు అంతకంటే ఎక్కువ కోరుకోరు. మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఏ వేదిక మీదకి ఎక్కినా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. కనీసం ఆ పెద్ద ఆయన ఏదో చెబుతున్నాడు విందామనేటువంటి స్పృహ కూడా మన పాలకులకు లేదు. దయచేసి పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలను కట్టడం మానేసి గవర్నమెంటే వాటిని కట్టాల్సిన అవసరం ఉందని పాలకులు గుర్తించండి. అబ్బబ్బే, మేము ప్రైవేటు భాగస్వామ్యంతో కట్టిన నియంత్రణ ప్రభుత్వాందే ఉంటుందని చెప్పడం అంటే ప్రజల్ని మోసం చేయడమే. హైదరాబాద్లో అపోలో ఆసుపత్రి కట్టినప్పుడు ఆ ఆసుపత్రికి ఉచితంగా స్థలాన్ని కేటాయిస్తూ ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. 15% బెడ్లు బేదలకు ఉచితంగా కేటాయించాలని. అదే అపోలో ఆసుపత్రికి ఢిల్లీలో అక్కడి ప్రభుత్వం ఉచితంగా స్థలం కేటాయించి 20% బెడ్లు ఉచితంగా బీదలకు కేటాయించాలని చెప్పి ఒప్పందం చేసుకుంది. ఈవేళ హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ అపోలో ఆసుపత్రులకి బీదలు వెళితే లోపలికి ప్రవేశం ఉంటుందా? నిజంగా అక్కడ ఆ స్థాయిలో బీదలకి బెడ్లు కేటాయించారా? రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో జిల్లా కేంద్రాల్లో పీపీపీ భాగస్వామ్యంలో వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, ఆసుపత్రుల్లో కూడా పరిస్థితి అదే రకంగా ఉంటుంది. రేపొద్దున వాళ్ళు సీట్లు అమ్ముకుని వ్యాపారం చేసుకోవడానికే ఆ మెడికల్ కాలేజీలు పనిచేస్తాయి కానీ సామాన్యుడు అక్కడ చదువుకోవడానికి ఏమాత్రం అవి ఉపయోగపడవు. దయచేసి ఆలోచించండి. కనీసం సామాజిక స్పృహ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ అంశాల మీద స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి గుర్తించాల్సిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకోండి.